కూడబెట్టుకునే ఆస్తిగా, అలంకరించుకునే ఆభరణంగా, భవిష్యత్తుకు పెట్టుబడిగా, ప్రపంచ దేశాలకు సంపదగా ఎంతో విలువ ఉంది ఈ బంగారంకు. అలాంటి బంగారం భారతీయుల దగ్గర ఎంత ఉంది? ప్రస్తుతం దాని విలువ ఎంత? ఈ బంగారంతో 140 కోట్ల జనాభా ఎన్ని సంవత్సరాలు కూర్చొని తినవచ్చు? బంగారం ఎక్కువ ఉన్న దేశాలలో ప్రపంచంలో మొదటి స్థానంలో ఉన్న దేశం ఏది? ప్రపంచ దేశాల అప్పులు సైతం తీర్చగలిగేంత బంగారం భారతీయుల దగ్గర ఉందా? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చూసేయండి. భారతదేశంలో బంగారం మూడు విధాలుగా ఉంటుంది. 1. భారతీయ రిజర్వ్ బ్యాంక్ RBI దగ్గర ఉన్న బంగారం. ఇది ప్రభుత్వం ఆస్తిగా భావిస్తారు. RBI బంగారాన్ని కొని తన వద్ద నిల్వ ఉంచుకుంటుంది. 2. దేవాలయాలలో ఉన్న బంగారం. రాజుల కాలంలో రాజులు గుళ్లకు, దేవాలయాలకు టన్నుల కొద్ది బంగారంను దానాలు చేశారు. భక్తులు మొక్కులు తీర్చడానికి దేవుడికి బంగారం కానుకలు, కిరీటాలు, నగలు ఇస్తుంటారు. ఇలా పెద్ద మొత్తంలో బంగారం దేవాలయాలలో నిల్వ ఉంది. 3. ప్రజల దగ్గర ఉన్న బంగారం. ప్రజలు బంగారం విలువ పెరిగినా తగ్గినా కొనడం మాత్రం ఆపడం లేదు. ఆభరణాల రూపంలో పెట్టుబడిగా, ఆస్తిగా, స్టేటస్గా భావించి బంగారంను కొని ప్రజలు పెద్ద మొత్తంలో నిల్వ చేసుకుంటున్నారు. ఇలా అన్ని విధాలుగా చూసుకుంటే భారతదేశంలో భారతీయుల వద్ద ఉన్న మొత్తం బంగారం 36,000 టన్నులు అని అంచనా వేస్తున్నారు. అంటే 3,60,00,000 కేజీల బంగారం భారతీయుల వద్ద ఉంది. ఈ బంగారం విలువ ప్రస్తుతం ఉన్న ధరల ప్రకారం లెక్కిస్తే ప్రస్తుతం కేజీ బంగారం $146,000 ఉంది. 3,60,00,000 కేజీల బంగారంకు 3.8 నుండి 5 ట్రిలియన్ డాలర్లు డబ్బు వస్తుంది. ఇది మన కరెన్సీలో అయితే 390 లక్షల కోట్ల రూపాయలు. ఈ సున్నాలు లెక్క పెట్టడం కూడా కష్టమే. ఈ బంగారం విలువతో భారతదేశంలో ఉన్న మొత్తం 140 కోట్ల జనాభా 30 నుండి 35 సంవత్సరాలు కూర్చొని తినవచ్చు. ప్రపంచం మొత్తం జనాభాకి 10 సంవత్సరాలు తిండి పెట్టవచ్చు. ఈ బంగారంతో భారతదేశం మొత్తం అప్పులు తీర్చడంతో పాటు ప్రపంచంలో ఎన్నో దేశాల అప్పులు తీర్చవచ్చు. భారతదేశం చుట్టూ ఉన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, నేపాల్, శ్రీలంక, భూటాన్ దేశాల మొత్తం అప్పులు తీర్చవచ్చు. ఆఫ్రికా ఖండంలో ఉన్న మొత్తం 54 దేశాల అప్పులు తీర్చడానికి భారతదేశంలో ఉన్న బంగారం చాలు. అంటే ఒక ఖండం మొత్తం అప్పులు తీర్చవచ్చు అన్నమాట. ప్రస్తుతం మన దేశ జీడిపి కంటే మన దగ్గర ఉన్న బంగారం విలువే ఎక్కువ. అంతేకాదు, Britain, France, Russia, Australia, Italy, Canada వీటి జీడిపి కంటే భారతీయుల వద్ద ఉన్న బంగారం విలువే ఎక్కువ.
Morgan Stanley, World Gold Council లాంటి గ్లోబల్ సంస్థలు సర్వే ప్రకారం ఆర్బీఐ వద్ద, దేవాలయాలలో, ప్రజల దగ్గర ఉన్న బంగారం మొత్తం కలిపితే ఈ బంగారం ఎక్కువ ఉన్న దేశాల్లో ఇండియానే నెంబర్ 1. ప్రపంచంలో ఉన్న దేశాలు అన్నీ ఈ సర్వేల ప్రకారమే బంగారంను అంచనా వేస్తున్నాయి. దీనిని బట్టి చూస్తే భారతదేశం పేద దేశమైతే కాదు, భారతీయులే పేదవాళ్ళు. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ కాన్సెప్ట్ ఉండే వీడియోలు ఛానల్లో వస్తాయి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి welcome.